కొన్ని పొద్దు పొద్దున్నే బేరాలు అయిపోయి, మచ్చులు అయిపోయి, కాటాలు కూడా వేసేస్తారండి. కాయలు క్వాలిటీలు నచ్చితే మాత్రం ఎమ్మటెమ్మటే బేరాలు మచ్చులు అయిపోయి, కాటాలు అయిపోయి ఎమ్మటే ఇలా జరిగిపోతాయి. ఇది చూడండి, 355 బ్యాడ్గా 11,800 వేశారు. 118 రూపాయలు చేసి బేరం వేశారు. ఇవైతే బ్యాడ్గా వచ్చేసరికి ఈ విధంగా మచ్చులు ఇలా చూస్తారండి. వాళ్ళైతే ఇంకో దగ్గర కూడా మచ్చులు ఉన్నాయి చూడటానికి వెళ్ళారు. వచ్చి మళ్ళీ కాటాకు వస్తారు. అది ఒక వేరే పార్టీ, వాళ్ళకి కావాల్సిన కాయలు వాళ్ళు కాటా వేసేసారు, అయిపోయింది. ఇలాగా ప్రతి ఒక్కరు కూడాను వాళ్ళ టైమింగ్ బట్టి వచ్చి కాటా వేసుకుని పోతారండి. చూస్తున్నారు, 118 రూపాయలు ఏసీ కొత్తయే. ఎందుకంటే అక్కడ వచ్చేసి కాటాలు జరుగుతున్నాయి కూడా. ఇలా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో డైలీ అప్డేట్స్ మిర్చి రైతు సోదరుల కోసం. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేస్తే నా ఛానల్ సపోర్ట్గా ఉండిద్దండి. ఒక లైక్ మాత్రం కంపల్సరీ రిక్వెస్ట్, అది ఒకటే మనకి హెల్పింగ్గా ఉండిద్దని అడుగుతున్నాం. ఆ లైక్ కూడా చేయమంటే దానికి ఏం చేయలేము కాదు. మిర్చి అనే రైతు సోదరులు అనే వాళ్ళు ఎవరైనా కానీ మిర్చి గురించి తెలుసుకోవాలి అని డైలీ అప్డేట్స్ చూడండి. ఇవి వచ్చేసరికి అయితే ఎల్లో మిర్చి 165 వేశారు, అంతే 16,500 చేసి జరిగింది. చూడండి క్వాలిటీ ఎల్లో మిర్చి. రెస్టారెంట్ 5 స్టార్ హోటల్స్లో ఎక్కువగా వాడతారండి. కారం కోసం అయితే కాదు, టేస్టీ ఈ స్నైస్ కోసం వాడతారంట. ఇలా చూడండి క్వాలిటీ. ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఎల్లో మిర్చి కర్నూలు డీడీ, కర్నూలు డీడీ కొత్తవి 13,500 వేశారు. 13,500 అంటే 135 రూపాయలు చేసి బేరం అయిందండి. చూడండి కొత్తవి బెస్ట్లో 135, 13,500 చేసి బేరం వేశారు. ఈ రెండు లాట్లు వచ్చేసరికి కర్నూలు డీడీ ఈ విధంగా ఎట్లా బేరం చూపిస్తారు. వాళ్ళు నచ్చితే వేసుకుంటారండి. ఆ రేటుకి ఆ కాయలకి నచ్చకపోతే వేసుకోరు. చూడండి తీసేలోపు వెళ్ళిపోయారు. ఇలా ఉండిద్ది మార్కెట్ మిర్చి వ్యాపారం. సూపర్ 10 ఇవి. సూపర్ 10 వచ్చి 15,500, 155 చేసి బేరం వేశారు. డీలక్స్ 155, 15,500 చేసి వేశారండి. చూడండి సూపర్ 10 మిర్చి ఏసీ నెంబర్ 1 క్వాలిటీ. రెండు లాట్లు కూడా 15,500 చేసి బేరం వేస్తారు, 155. ఇలా ఉండిద్ది మార్కెట్లో వ్యాపార లావాదేవీ. ఇది 2043 వచ్చి 13,500 వేశారు. 13,500 2043 మిర్చి వచ్చేసరికి 135 రూపాయలు చేసి బేరం అయింది. ఇలా మిర్చి యార్డ్ మార్కెట్లో 2043 డీలక్స్ ఉన్నట్లకి ఇదే డీలక్స్, మరి ఇంతకన్నా చెప్పలేము క్వాలిటీ అయితే. ఇలా నెక్స్ట్ చూడండి తాలు 10,000 వేశారండి. తేజ తాలు 10,000 చేసి బేరం అయింది. 100 రూపాయలు, 100 రూపాయలు 10,000. చూడండి ఇదిగోండి ఇవైతే 9,700 చేసేసారు. 9,700 అంటే 97 రూపాయలు చేసి జరిగాయి ఇవైతే. ప్లీజ్.